ఇప్పుడు మనం ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం ఇట రుద్దుకోండి. నెయ్యి వాసన అయితే వస్తుంది. క్యారెట్ కూడా చాలా దగ్గరికి అయింది. దానిలో ఒక మొత్తం ఈ దీంట్లో వేసి సన్న సన్న బిల్లల మాదిరి కట్ చేస్తాను, లేకుంటే అటనే పెట్టేస్తాను. మా ఆయనకి ఈ స్వీట్ అంటే బాగా ఇష్టం. గారెలు, క్యారెట్ స్వీట్, క్యారెట్ స్వీట్ ఇంకేంటి ఇష్టం మీకు? కొంచెం చూపి, దీన్ని చూపి కొంచెం. ఇది కొంచెం మగ్గాలండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే నేను వచ్చాను. క్యారెట్ క్యారెట్ తురుము అండి. ఇది క్యారెట్ తురుము బెల్లము వేసి ఒక చిన్న రెసిపీ అయితే నేను చేస్తున్నాను. ఎవరైనా మా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్, ఇంట్లో ఎలా ఉంటాను, ఎలా పనిచేస్తాను అనేటివి ఉంటాయండి. ఈరోజు అయితే క్యారెట్తో మంచి ఒక స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో కదండి, కొంచెం వీడియో క్లారిటీ ఉండదు. కొంచెం ఇప్పుడిప్పుడే పొద్దు ఊగుతుంది అనమాట. పొద్దు ఊగుతూనే రోజు నేను ఇదే టైంలో కొంచెం ఏదైనా స్వీట్ చేస్తుంటాను. ఎందుకంటే అందరూ పనికి పోయి ఈవినింగ్ టైంలో ఏడు గంటలకు ఎనిమిది గంటలకు అట్లా వస్తారు కదా, నేను ఇప్పుడు వంట చేసి వాళ్ళకి పెడతాను అనమాట. రోజు ఇదే జరుగుతుంది. మార్నింగ్ వచ్చేసి వంట అన్నం పప్పు లేకుంటే ఏదైనా కర్రీస్ అట్లా చేస్తాను. ఈవినింగ్ వచ్చేసి ఇంకా ఏదన్నా ఈవినింగ్ ఈవినింగ్ చేసేటివన్నీ వీడియో చేస్తుంటానండి. ఈరోజు అయితే క్యారెట్తో ఒక మంచి స్వీట్ అయితే చేస్తాను. ప్యాన్ అయితే వేడెక్కింది. నేను ముందే బెల్లము కరిగించి వడగట్టేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు ప్యాన్లో వేస్తున్నాను. ఇది మొత్తం బెల్లమే అండి. ఎందుకంటే ఇటు వేసినాను, బెల్లంలో కొంచెం సన్న సన్న రాళ్ళు ఉన్నాయన్నమాట. దాన్ని కరగొట్టి నేను వడగట్టేశాను.
పాకు అయితే దగ్గరికి అవుతుందండి, పాకు దగ్గరికి అయింది. క్యారెట్ కూడా కొంచెం తురుమట్టినాను, తురుమట్టి నెయ్యి లేంచినాను, నెయ్యి లేంచి తురుమట్టి ఇంకా ఇక్కడ పెట్టినాను అనుకు పెట్టినాను. మా ఆయన వచ్చినాడు, ఇంకా స్వీట్ కోసం వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు చేస్తుందా నా పిల్లవని ఉరుకుతున్నాడు, నాకు స్వీట్ వద్దు ఏమొద్దు అని. అదే అండి, స్వీట్ అయితే చాలా దగ్గరికి అయింది. పాకు ఒకసారి చెక్ చేసుకుంటాను నేను. పాకు అయితే నేను చెక్ చేసుకుంటాను ఇప్పుడు అయిందా లేదా అని. కొంచెం ఇది నీళ్ళలో వేయంగానే గట్టిగా కావాలా, అప్పుడు కొంచెం పాకు అయినట్టు. ఓకే అండి, మన పాకు అయితే రెడీ అయింది. ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. పాకు అయితే దగ్గరికి అయింది. నేను ఇప్పుడు ఇంకా క్యారెట్ తురుము వేసుకుంటున్నాను అండి. దీంట్లో క్యారెట్ తురుము వేసుకొని కలుపుకుంటా బాగా. నెయ్యి వాసన వస్తుందండి, నెయ్యి వేసినాను, ఇంకా కొంచెం అవి వేసినాను, యాలక బుడలు వేసినాను. మంచి ఐరన్ ఫుడ్ అండి ఇది, క్యారెట్ బెల్లంతో చేసిన ఐరన్ ఫుడ్ ఇది. చాలా వరకు ఇంకా ఇప్పుడు క్యారెట్ వేసి కలిపినాను కదా, దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మనం క్యారెట్లో ఉండే వాటరు కలిసింది, లేకుంటే పాక్ అయింది అది గట్టిగా కావాలా. నా స్టైల్లో నేను చేస్తాను అండి. మా ఊర్లో క్యారెట్ హల్వా అవి ఇవి చేస్తుంటారు కదా, చట్నీలు అవి ఇవి, village cooking అంటే పల్లెటూళ్ళలో ఏ విధంగా వంటలు చేస్తారు అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే నా స్టైల్లో నేను చేస్తున్నా, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా. దీంట్లో ఏం పెద్దగా ఏం వాడలేదు. నెయ్యి నెయ్యి వేసాను, నెయ్యితో క్యారెట్ వేయించుకున్నాను, యాలక బుడ్డలు వేసినాను, ఇంకొకటి బెల్లం వాడాను, అంతే. చూస్తాం, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంతకుముందు చేసినాను మా హస్బెండ్కు దగ్గరికి.
దగ్గరికి అయితే అయ్యింది ఇది కొంచెం, ఇంకా కొంచెం మగ్గితే, అంటే క్యారెట్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా, అదంతా బాగా ఇమురుకపోతే ఇది బాగా దగ్గరికి అయితే ఇంకా మనం ఆ నెయ్యి పూసిన గిన్నెలో వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. నన్ను చూపి టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. క్యారెట్తో చేసిన ఏ స్వీట్ అయినా నాకు చాలా ఇష్టం. క్యారెట్, బీట్రూట్, ఇంకా ఈ రెండింటితో బీట్రూట్తో కూడా చేస్తాను ఖచ్చితంగా. దగ్గరికి అయితే వచ్చింది ఇప్పుడు మన రెసిపీ. క్యారెట్ హల్వా హల్వా లాగానే ఉంటుంది, కానీ అది వేరు ఇది వేరు. నేను బెల్లం వేసి నెయ్యి వేసి చేస్తున్నాను కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను మాత్రం మా ఇంట్లో మా అమ్మ, మా అమ్మమ్మ, మా అక్కళ్ళు వాళ్ళు వీళ్ళు ఎట్లా చేస్తారో నేను అట్లా చేస్తాను. విలేజ్ విలేజ్లలో చాలా వరకు మన అమ్మళ్ళ దగ్గర, అక్కోళ్ళ దగ్గర, అవ్వళ్ళ దగ్గర చూసి నేర్చుకుంటాం కదా, నేను కూడా సేమ్ అంతే. ఇప్పుడు పాకైతే దగ్గరికి వచ్చింది. నేను దించి దాన్ని కట్ కట్ మన క్యారెట్ తురుము వాటిని చాలా వరకు దగ్గర అయింది. ఇది ఇప్పుడు ఒక గిన్నెలో వేస్తున్నా. దాంట్లో ఆల్రెడీ నెయ్యి పూసి కొంచెం చేసినాను కదా, అది మొత్తం గిన్నెలో వేసి ఇట్లా కట్ కట్ చేస్తాను. చూడండి మీరు.
ఇది మొత్తం గిన్నెలు వేసినాను. టేస్ట్ బాగుందండి నిజంగా. బెల్లంతో ఏ స్వీట్ అయినా కొంచెం బెల్లంతో చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఈ కాలంలో షుగర్ అది ఇది అంటున్నారు కదా, బెల్లం చేసుకుంటే బాగుంటుంది. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇది కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత ఇంకా ఈ స్వీట్ రెడీ అయినట్టే.